Welcome to T twenty news. Suven Pharmaceuticals Limited ఉద్యోగులను పర్మినెంట్ చేయాలని కంపెనీ ముందు ధర్నా చేయడం జరిగింది. ఉద్యోగులకు మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్, యూనియన్ లీడర్ రాజు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఫార్మా సోదరులు, కార్మికులు, సోదర మణులు, నా అక్క చెల్లెలు, నాకు సపోర్ట్ ఇచ్చిన, నా మీద నమ్మకం పెట్టుకొని ఇన్ని రోజులు నా పోరాటానికి పూర్తి మద్దతు తెలిపిన మీకు నేను రుణపడి ఉంటాను. ఇక్కడ కార్మిక నాయకుల మీద నమ్మకం పోయింది. ఈయన వచ్చిండు కొత్త అయిన, ఈయన ఏం చేస్తాడు, నాలుగు రోజులు మనల్ని ఆపుతాడు, ఏదో డబ్బులు తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు అనేది తొంభై శాతం కార్మికుల మనసులో ఒక ప్రశ్న ఉండే. కొంతమంది కార్మికులు చెప్పారు ఆ రోజు, మహిళా కార్మికులు, రేపు మా పని కాకపోతే మా పరిస్థితి ఏందని. నేను చెప్పిన వాళ్ళకు ధైర్యం పెట్టిన చెల్లెళ్ళకు, ఏం కాదు, నాతోటి మీరు ఉండండి, నాలుగైదు రోజులు మీరు గట్టిగా నిలబడితే మన సమస్య పరిష్కారం అవుతుందన్న. ఇవాళ భగవంతుడు మన వైపు ఉన్నాడు, కౌరవులు అందరూ దిగి వచ్చిర్రు, మనం తక్కువ మంది ఉన్న పాండవుల విజయం సాధించినాం, అంటే కార్మికుల విజయం. మీరు కాంట్రాక్టర్లు, మీకు ఏం సంబంధం లేనోళ్ళు, ఇవాళ మేనేజ్మెంట్ ముగ్గురు హెచ్ఆర్లు దిగి వచ్చి మేము అన్నీ చేస్తాం, మాకు కొంత వెసులుబాటు ఇవ్వాలి, ఒక మూడు నెలల టైం అడిగిర్రు, పర్మనెంట్ చేస్తాము. ఇంతకుముందు కాంట్రాక్ట్ కార్మికులే ఉండే, మేము కొంతమంది కొంతమంది ఒక్కొక్క బ్యాచ్ని మేము చేస్తామనే ఉద్దేశంతో ఇవాళ రాసి ఇచ్చారు మనం. అది ఒక విజయం సాధించిన. గత ఇరవై సంవత్సరాల నుంచి మీకు రావాల్సింది అన్నీ ఇవ్వడానికి వాళ్ళు ఇప్పుడు సిద్ధమయ్యారు. అంతకుముందు ఈ నెలకెంచి ఇస్తున్నాం మేము అని చెప్పిన వాళ్ళు మీ డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ ఎప్పటి నుంచి ఉందో, మీరు నెలకు పది ఓటీలు చేస్తే దానికి డబుల్ పైసలు కట్టి ఇస్తాము, పది సంవత్సరాలు ఏదైతే ఉందో పది సంవత్సరాల డబ్బులు కట్టి ఇస్తామంటే మంచి ఏరియా దాదాపు ఐదు పది కోట్ల రూపాయలు వాళ్ళ మీద భారం పడ్డది ఇప్పుడు. అదేవిధంగా పన్నెండు లీవులు, హాలిడేస్, నేషనల్ ఫెస్టివల్ హాలిడేస్ అది ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. తర్వాత ఈఎల్ కానివ్వండి, సిఎల్ కానివ్వండి, పిఎల్ కానివ్వండి, అవి అన్నీ ఇవ్వడానికి మేము సిద్ధం ఉన్నామని చెప్పడం జరిగింది.
ఇది మీరు నోటితోటి చెప్తే కాదు, మీరు డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ ముంగట కాగితాల మీద రాసుకొని మీరు సంతకం పెట్టుకుంటే మేము ఒప్పుకుంటామని, మాకేం సంబంధం, మేము ఎందుకు సంతకం పెట్టాలని కొంతసేపు జరిగిన తర్వాత రూల్ పొజిషన్ వాళ్ళని మాట్లాడి వాళ్ళకు నచ్చ చెప్పి నవ్వుకుంటూనే వాళ్ళకి ఏం చేయాలనో అనేది చెప్పి దర్వాజా వేసుకొని పదిహేను నిమిషాలు మాట్లాడిన తర్వాత వాళ్ళ మేనేజ్మెంట్ పై మేనేజ్మెంట్ తోటి మాట్లాడిన తర్వాత మాకు మాకు కొంత వెసులుబాటు ఇవ్వాలనేది చెప్పడం జరిగింది. నేనన్నా మేమన్నీ ఒకటేసారి ఈమని అంటలేము, ఎక్కడైతే పది రోజుల నుంచి వీళ్ళు బయట ఉన్నారో వాళ్ళ పేమెంట్ కట్టి ఇవ్వండి అని చెప్పిన. మేము పది రోజుల పేమెంట్ కట్టిస్తాం, అది స్ట్రైకా ఇల్లీగల్ స్ట్రైకా అది తర్వాత మనం ఆలోచన చేసి మనం ఇది చేద్దామని పది రోజుల పేమెంట్ గిట్ట మీకు బయట ఉన్న పేమెంట్ గిట్ట కట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇదే నెలలో ఇదే పేమెంట్లో వాళ్ళు కడతారు. అదేవిధంగా పన్నెండు జాతీయ సెలవులు ఇంతకుముందు ఇవ్వకపోయేది అవి అన్నీ ఇస్తారు. సంవత్సరానికి పన్నెండు సెలవులు అనుకుందాం. నా పది సంవత్సరాల సర్వీస్ అయింది. నూట ఇరవై ఇంటూ ఇప్పుడు చెప్తే మీకు గుండె ఆగుతుంది తర్వాత, నూట ఇరవై ఇంటూ పది సంవత్సరాలు, సంవత్సరానికి పన్నెండు వందల రోజులు అంటే పది సంవత్సరాలకు పన్నెండు వందల లీవులకు ఆ దాని పైసలు కనుక కట్టిస్తే ఇవాళ మీరు ఎప్పుడు చూడలే అంత డబ్బు మీ చేతిలో కనిపిస్తూ ఉంది. ఏదైతే ఓటీ ఉందో అది సింగలే ఇస్తుండే, అది పది ఓటీలు చేస్తే ఆ పది ఓటీలకు సింగల్ పైసా ఎంత వస్తుందో అంత కట్టి ఇస్తామన్నారు. మేము వీడిఏ ఇస్తున్నాం అన్నారు. వీడిఏ మేము చెక్ చేస్తాం, ఇస్తుర్రా ఇస్తలేరా అని చెప్పడం జరిగింది. వీడిఏ ఇవ్వకపోతే వీడిఏ గిట్ట ఇస్తారు. తర్వాత బోనస్ ఇస్తలేరని అడిగిన, మేము బోనస్ ప్రతిరోజు పేమెంట్లనే క్యాలిక్యులేట్ చేసి ఇస్తున్నామని చెప్పిర్రు. అట్లా కనుక ఇస్తే అభ్యంతరం లేదు, ఇవ్వని ఏడల ఇరవై సంవత్సరాల బోనస్ ఇవ్వాలని చెప్పడం జరిగింది.
ఎయిట్ పాయింట్ త్రీ త్రీ ఇచ్చిన ఒక్కొక్క కార్మికుని సంవత్సరానికి పదివేల రూపాయలు వచ్చిన ఇరవై సంవత్సరాలకు ఎన్ని పైసలు అవుతాయో మీరు ఆలోచన చేయమని. రెండు లక్షల రూపాయలు అవి అవుతాయి. తర్వాత ఏవైతే లీవులు ఉన్నాయో ఆ లీవులన్నీ ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాలు చేసిన వాళ్ళకి అన్ని లీవులు, ఒక లీవ్కి మనకు వెయ్యి రూపాయలు, ఐదు వందలు, ఆరు వందలు పడుతుంది అనుకో, అన్ని పైసలు మీకు వస్తాయి. తర్వాత కాంట్రాక్ట్ వ్యవస్థ ఏదైతే ఉందో వీళ్ళను టర్మినేట్.